నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఉపరితల గని ఆవరణలో INTUC ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో INTUC నాయకులు త్యాగరాజన్ పాల్గొని మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా ఒకప్పుడు లక్ష పద్నాలుగు వేల మంది కార్మికులు ఉంటే ఆ సంఖ్య ఇప్పుడు నలభై వేల లోపు మాత్రమే పరిమితమైందని, గనుల విస్తరణ ఉద్యోగుల నియామకంతోనే కార్మికుల సంఖ్య పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో vice president J Venkateswarlu, pit secretary Paridhala Naveen, Albert Gochikonda Satyanarayana, Mahaboob Kotireddy తదితరులు పాల్గొన్నారు.
కార్మికులే కాకుండా ఆ రోజు డెబ్బై వేల మంది.
జేకే ఫైవ్ ఓసీకి యువ నాయకుడు, యువనేస్తం, వయసు ఎక్కువైన ఉడుకు రక్తంతో ప్రవహిస్తూ తాను ముందుకు వచ్చి కార్మిక సమస్యల్ని చాణచక్యంగా చాణక్యుల లెక్క ఎంతటి పనినైనా గడ్డపార లెక్క కాదు గడ్డి పూస లెక్క కార్మికుడి సమస్యల్ని తీర్చే వ్యక్తి ముఖ్య అతిథి అన్న త్యాగరాజ్ అన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టండి దయచేసి. అదేవిధంగా మరో ముఖ్య అతిథి ఆల్బర్ట్ అన్న గారిని కూడా అన్న, అదేవిధంగా సీనియర్ INTUC నాయకులు ఇమాంబాయి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహమూద్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సెంట్రల్ కమిటీ మెంబర్ గోచుకొండ సత్యనారాయణ కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా central committee member M D Ghouse గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వైస్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, యువనేస్తం, గిరిజన బిడ్డ, అదేవిధంగా ఎప్పుడు అనునిత్యం చిరునవ్వుతో నవ్వుకున్న వ్యక్తి మన జేవీ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సింగరేణిలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సింగరేణిలో ఇదే వేదిక మీద నుండి వచ్చి అనేక హామీలన్నీ ఇవ్వడం జరిగింది. వాటిని జనరల్ సెక్రటరీకి ఇక్కడ విచ్చేసినందుకు త్యాగరాజు త్యాగరాజు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే సెంట్రల్ కమిటీ ఆల్బర్ట్ గారికి, శ్రీనివాస్ గారికి, సీనియర్ INTUC నాయకులు ఇమాం గారికి, డిప్యూటీ జనరల్ సెక్రటరీ మహబూబ్ గారికి, సెంట్రల్ కమిటీ మెంబర్ గోచుకొండ సత్యనారాయణ గారికి.
వర్ధిల్లాలి,
జనక్ ప్రసాద్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఇప్పుడు మన అన్న త్యాగ
కృషి చేస్తున్నటువంటి మన ఆల్బర్ట్ గారిని ఇప్పుడు పిట్ కమిటీ ఆధ్వర్యంలో సన్మానం చేస్తా ఉన్నారు.
ఏర్పాటు చేసింది. జేకేపై ఓసీ పిట్ కమిటీకి, సేఫ్టీ కమిటీ, మైన్ కమిటీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. పేరు పేరున జేకేపై ఓసీ పిట్ కమిటీకి కంకిపాటి రామారావు గారు, పాలెం సత్యనారాయణ ఆనంద్ గారు, మీరు వెళ్ళండి వెళ్ళండి. మేకల శంకర్ గారు నాకైనా ముప్పై సంవత్సరాల నుంచి ఫ్రెండ్ అండి. దయచేసి గౌస్ గారు ఇదే విధంగా ఐఎన్టీసీలో పనిచేసినటువంటి ప్రతి వ్యక్తి నిజాయితీగా సిన్సియర్గా ముందుకు వెళ్ళి ఐఎన్టీసీని గెలిపించడంలో, ఐఎన్టీసీలో వచ్చిన బాధల్ని తట్టుకొని నిలబడి ముందుకు వెళ్ళటం వల్ల ఇవాళ ఇంత గుర్తు
జరిగింది. ఎందుకంటే మెంబర్షిప్లు అంటే తూతూ మంత్రంగా చేసుకుని వెళ్ళేటోరు. కానీ మనకి ఆరు వందల పద్దెనిమిది మంది ఎంప్లాయీస్ ఉంటే మనం జేకే ఫైవ్ ఓసీలో కానీ ఇల్లందు డివిజన్లో కానీ ఎక్కువ సభ్యత్వాన్ని చేసుకున్న ఘనత కూడా ఐఎన్టీసీకే దక్కుద్ది త్యాగరాజు గారి నేతృత్వంలో. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడికైనా పోతే సభ్యత్వం అంటే రాజకీయ పార్టీలు కానీ ఎక్కడ కానీ ఏది కానీ ముందు చేతుల్లో డబ్బులు పెట్టి స్లిప్పులు చెప్పేటోళ్ళు. కానీ త్యాగరాజు గారు కానీ జనక ప్రసాద్ గారు కానీ ఎన్నో రోజులు కూర్చొని ఐఎన్టీసీలో ఒక నిబంధనతోనే ఒక యాభై రూపాయలు పెట్టి దాంట్లో ఆ డబ్బుల్ని ఏదైతే సెంట్రల్కి ఫండ్స్కు పంపించి అందులో మళ్ళీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ ఉన్న కార్మికులే వాడాలి, కార్మికుల సమస్యల గురించి కానీ వాళ్ళ గురించి కానీ దేని గురించి కూడా మాట్లాడాలని చెప్పి ఒక రూపొందించి ఒక చక్కగా దాన్ని పెట్టిన వ్యక్తి కూడా త్యాగరాజు గారు.
మొట్టమొదటగా సెంట్రల్ నుంచి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా వారు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఈ యొక్క ఎలక్షన్ కోడ్ నుంచి జరిగినటువంటి కార్యక్రమాలు సెంట్రల్ జనరల్ సెక్రటరీ జనక ప్రసాద్ గారు అధినాయకత్వంతో కూడా కలిసి సిఎండ్ఎండి గారిని కలవటం, పేరుకుపోయినటువంటి సమస్యల మీద మాట్లాడటం, దాంట్లో భాగంగా గోదావరిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనుమతి తీసుకోవటం, ఇంకా కార్మికులకు సంబంధించినటువంటి పిల్లలకి కో ఎడ్యుకేషన్ ఏర్పాటు చేయటం, కార్మికులకు రావాల్సినటువంటి ఇన్సెంటివ్ మీద మాట్లాడటం, అనేక రకాల సమస్యలు సింగరేణికి ఐదు సంవత్సరాల్లో కొత్త ఓసీలు అయితే తీయాలి, ఒక అండర్ గ్రౌండ్ మైన్ తీయాలి అనేటువంటి లక్ష్యంతో ఇవాళ మన అధినాయకత్వం అంతా పనిచేస్తూ ఆరు డివిజన్లకి ముఖ్య ముఖ్య నాయకులుగా ఉన్నటువంటి సీనియర్ INTUC నాయకులు అల్బర్ట్ గారు, జన మన త్యాగరాజన్ గారు నిత్యం పనిచేస్తూ ఆరు డివిజన్లలో ప్రతి కార్మికుడికి ఏ సమస్య వచ్చినా మేమున్నామంటూ ముందుకు వెళుతున్నటువంటి ఈ నాయకులకి వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అందులో ఇవాళ జేకేఫై ఓసీలో ఓబీ తీస్తూ ఇంకో రెండు నెలలకు బొగ్గు వస్తుంది అనే దాని మీద చెప్తూ ఉన్నారు. దానికి కూడా జీఎం గారిని, ఏజెంట్ గారిని కలిసి మాట్లాడటం జరిగింది. జూలై ఫస్ట్ వీక్ లో గోల్ వస్తుంది, ఇది ఒక ఆరు నెలలు ఒక వన్ ఇయర్ దాకా బొగ్గు తీసే పరిస్థితి ఉంటుంది అని చెప్పారు. అందులో బూకే నాగేశ్వరరావు గారు కూడా ఇందాక తెలియజేశారు. ఇక్కడి నుంచి ఒక సింగిల్ కార్మికుడు కూడా ట్రాన్స్ఫర్ చేయకుండా నిత్యం సెంట్రల్ కమిటీ తోటి ఇక్కడ ఉన్నటువంటి జీఎం గారితో మాట్లాడాం. జీఎం గారు కూడా మనకు అష్యూరెన్స్ ఇచ్చారు. ఇంకా మనం వంద మంది కార్మికులు, ఆపరేటర్లు కావచ్చు, జల్లమజ్దూరు కావచ్చు, ఈపీ ఫిట్టర్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా తీసుకొని రావడానికి అడుగులు ముందు పడతా ఉన్నాయి. రెండు వారాలు ప్లేడే ఆగిపోతే జీఎం గారితో మాట్లాడి ఎమ్మటే ప్లేడేషన్ శాంక్షన్ చేయటం, సకాలంలో మేము మజ్జిగ ప్యాకెట్లు, కూలర్స్ ఏర్పాటు చేయటం, చలవ పందులు ఏర్పాటు చేయటం, ఏ సమస్య కూడా మేము ఆఫ్ చేయట్లేదు.
ఈ ఒక్క సింగరేణి కాలరీస్ మనుగడ కార్మిక సంక్షేమమే మా ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. సింగరేణి కాలరీస్లో మరి లక్ష పద్నాలుగు వేల మంది ఉండే ఇవాళ ఏమో ముప్పై తొమ్మిది నలభై వేలకే కార్మికులు కుదించబడింది. మెకానైజేషన్ అయిపోయింది, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎక్కువైపోయారు. సింగరేణిలో పర్మనెంట్ కార్మికులు తక్కువైపోయారు. మాకు బాధ వేస్తూ ఉంది. మేము ఎక్కడ పడితే అక్కడ గవర్నమెంట్తో మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా అక్కడ చెప్తా ఉన్నాం, మా పర్మిషన్లు తొందరగా ఇవ్వండి, కొన్ని ప్రాజెక్టులు ఓపెన్ చేసుకొని పర్మనెంట్ కార్మికులను అపాయింట్ చేసుకొని కంపెనీ విస్తరింపబడాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది నిరుద్యోగ యువకులకి సింగరేణి కాలేజ్లో ఉద్యోగం దొరకాల్సిన అవసరం ఉందని చెప్పి పోరాడుతూ ఉన్నామని మనం చేస్తా ఉన్నాం. అదృష్టవశాత్తు ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారానికి వచ్చింది. మీ అందరికీ తెలుసు, చూసే ఉంటారు. వెను వెంటనే మేమందరం కూడిసి INTUC బృందం ఇక్కడ ఉన్న మంత్రివర్యులందరినీ కలుపుకొని ముఖ్యమంత్రి గారితో చెప్పాం, సింగరేణిని మీరు పట్టించుకోవాలి, సింగరేణి విస్తరింపబడాలంటే కొన్ని ప్రాజెక్ట్ పర్మిషన్లు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉంది, వాళ్ళు తాత్సారం చేస్తా ఉన్నారు, వేలం పాట వేస్తా ఉన్నారు. సింగరేణికి కాకుండా బొగ్గు బొగ్గు బ్లాకుల్ని వేలం పాట వేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పే పరిస్థితులు చేస్తున్నారు. మీరు దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. దీన్ని రిప్రజెంట్ చేసి వీలైతే అసెంబ్లీలో తీర్మానం చేసి తెలంగాణలో ఏదైతే బొగ్గు బావులు ఉందో, బొగ్గు బొగ్గు ఏదైతే బ్లాకులు ఉందో ఏది కూడా సెంట్రల్ గవర్నమెంట్ వేలం పాట వేయకుండా దాన్ని నిరసిస్తాను అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం కూడా చేయవలసిన అవసరం ఉందని చెప్తే వారు వెను వెంటనే స్పందించి వెంటనే ఒక బృందాన్ని పెద్దలు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని మరి ప్రిన్సిపల్ సెక్రటరీని కోల్ మినిస్టర్ దగ్గర పంపించి అసలు కొన్ని బ్లాక్లు అయితే వేలం పాట వేయడానికి రెడీగా ఉన్న బ్లాకుల్ని సింగరేణికి అప్పచెప్పడం కూడా జరిగిందని మనం చేస్తా ఉన్నాం. ఇదన్నీ మీరు చూసింది. కొయ్యగూడెం బ్లాక్ త్రీ ఏదైతే ఉందో, మైన్ త్రీ ఏదైతే ఉందో దాన్ని ఎవరో ఒక కాంట్రాక్టర్కి అప్పచెప్తే ఇక్కడ వస్తే కాలు ఇరగొడతామని చెప్పేసి హైదరాబాద్ వాళ్ళని అడ్డుకున్నాం. ఇక్కడ వస్తే మాత్రం మర్యాద తగ్గదని చెప్పి ఆ కాంట్రాక్టర్, చిన్న కాంట్రాక్టర్ అంటే వాడు పారిపోయాడు. మళ్ళీ ఆ మైన్ నేనే ఓపెన్ చేసుకుంటా, నేను బిడ్డింగ్లో పోయినా, ఏదో కోర్టు కేసుకు వెళ్ళాడట. అయినా ప్రభుత్వంతో మాట్లాడుతాం, ఇక్కడ ఉన్న మైన్ని సింగరేణి కాలనీసే తోవాలి, బొగ్గు వెలికి తీస్తే సింగరేణి కాలనీసే చేయాలి, తద్వారా మా కార్మికులకి ఈ ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగుల యువకులకు ఉద్యోగ అవకాశాలు కలుగుతుందని చెప్పి మనం చేసాం. ఆ పని జరుగుతూ ఉందని కూడా మనం చేస్తున్నాం. అంతేకాకుండా తాడిచెర్ల బ్లాక్ మేమందరం INTUC కాంగ్రెస్ పార్టీ కృషి చేసి తాడిచెర్లలో బ్లాక్ టూ ఉంది. చాలా చాలా ఎక్కువ బొగ్గు పొరలు ఉన్న బ్లాక్ అది. భూపాలపల్లి దాటిన తర్వాత తాడిచెర్ల బ్లాక్ మీరు చూసే ఉంటారు. ఆల్రెడీ ఒక బ్లాక్ని ఏఎంఆర్ సంస్థ అక్కడ చేస్తా ఉన్నారు. ఇంకొక బ్లాక్ని సింగరేణి కాలనీస్ చేయాలని చెప్పి కూడా మేము విన్నవిస్తే అది సింగరేణి కాలనీస్కి అప్పచెప్పారని మనం చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కార్మిక సంక్షేమాన్ని ఒక పక్కన చూసుకుంటేనే కంపెనీ మనుగడ కూడా మనకు అవసరమని నమ్మిన కార్మిక సంఘం ఈ INTUC అని మనం చేస్తా ఉన్నాం. సింగరేణి లేకపోతే, సింగరేణి ప్రైవేట్ పరం అయితే మేము ఎక్కడ పోవాలి, మా కార్మికులు ఎక్కడికి వెళ్ళాలి? ఇవాళ చూస్తే దాదాపు ముప్పై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ బ్రతుకుల్లో ఎప్పుడు వెలుగు నింపాలి? శ్రమదోపిడి ఉంది. అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నాకు వాళ్ళని ఒక సంఘటితంగా చేసి వాళ్ళకి ఎక్కువ జీతభత్యాలు ఇప్పించాల్సిన అవసరం ఉంది. వేజ్ బోర్డులో డిసైడ్ చేసాం, హై పవర్ వేతనాలు ఇవ్వమని చెప్పి. అది సింగరేణి కాలనీస్ మేనేజ్మెంట్ పెడచెవిన పెట్టింది. మరి ఇప్పుడు ఊరుకునే సమస్య లేదు. నేను కాంట్రాక్ట్ కార్మికులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కాంట్రాక్ట్ కార్మికుల ఉద్యోగం ఏదైతే ఉందో మీకు నేను పర్మనెంట్ చేస్తానని చెప్పలేను, కానీ మీ జీతభత్యాలు పెంచుతాం. ఒక ఆరు గ్యారెంటీలు మీ అందరికీ తెలుసు, పాంప్లెట్లు మీ దగ్గర కూడా ఉంటుంటాయి.
వాస్తవంగా దాన్ని ఇప్పటి వరకు కూడా దాని మీద అడుగు అడుగు వేస్తా ఉన్నాం. దరిదాపు లెటర్ పెట్టాం, మేనేజ్మెంట్తో మాట్లాడినాం. ఏది మాట్లాడినా అన్అఫీషియలే, అధికారపూర్వకంగా మేము ఇంకా మాట్లాడలేదు. అధికారపూర్వకంగా ఏదైతే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఉందో, మీరు పలానా ఏరియా గెలిచారు, కంపెనీ అంతా వీరు గెలిచారు అని చెప్పి మాకు ఒక పత్రాలు అందజేయాల్సింది ఉంది. అదైతేనే అధికారపూర్వకంగా మేము మాట్లాడింది పేపర్ మీద పెట్టి సంతకాలు చేసి బయటకు వస్తుంది తప్ప అనాధికారంగా కార్మికులకి చేయవలసిన పనులు ఎన్నో చేస్తా ఉన్నామని కూడా మనం చేస్తా ఉన్నాం. నాయకత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. వాస్తవంగా మీ మీ ఆలోచన మా ఆలోచన ఒకటే అయితే ఈ సంక్షేమం ఈ ఈ సంస్థకు మనుగడ, కార్మిక సంక్షేమం ముందుకు పోతుందని కూడా మనం చేస్తాం. ఎంతో తలపడిన నాయకులు మీ దగ్గర మా దగ్గర చాలా మంది ఉన్నాం. ఈ ఒక్క సింగరేణి కాలనీని ముందుకు తీసుకెళ్దాం, ప్రైవేటీకరణను ఆపుదాం, కార్మిక సంక్షేమాన్ని ముందుకు తీసుకొని వద్దాం, కార్మిక సంక్షేమానికి పెద్దపీట వేద్దాం. కనుక ఏఐటీసీ వారికి, ఇక్కడ ఉన్న ఏఐటీసీ కార్మిక సోదరులు ఎవరున్నా, లీడర్స్ ఎవరున్నా వారికి కూడా విజ్ఞప్తి చేస్తానని మనం చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా విస్తరింపబడి కంపెనీల దరిదాపు మా టెన్యూర్ అయిపోయే లోపల కనీసం అరవై వేల మంది పర్మనెంట్ కార్మికులు చూడటం నా ఒక కల అనుకుంటున్నా. దాన్ని నెరవేర్చడానికి నేను ఎంతగానో ముందుకు పోతానని, రానున్న రోజుల్లో ఐఎన్టీసీకి మీరు ఈ విధంగానే సపోర్ట్ చేయాలని, INTUC ద్వారానే కార్మిక సమస్యలు ఏ విధమైన గొడవ లేకుండా పరిష్కారం అవుతుందని చెప్పి మనవి చేస్తూ, ఎప్పటికప్పుడు ఐఎన్టీసీకి మద్దతు ఇవ్వండి అని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనందములందరికీ కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై నమస్తే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.